హలో అందరికీ, ఈరోజు అందరికీ comfart food అయిన రసం రెసిపీ చేశాను. హెల్త్ అసలే చలికాలం, జలుబులు, దగ్గులు, జ్వరాలు చాలా ఉంటాయి. సో నోటికి పుల్లపుల్లగా తినాలని అనిపిస్తున్నప్పుడు ఈ రసం ఇంట్లో ట్రై చేసుకోండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది అనమాట. నోటికి పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రసం ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా 4-5 టమాటాలు తీసుకోండి. నేను ఇక్కడ టమాటాలు తీసుకున్నాను. ఆ టమాటాలని శుభ్రంగా వాష్ చేసుకోండి. అలాగే నిమ్మకాయ సైజ్ చింతపండు కూడా తీసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో ఈ టమాటాలన్నింటినీ కూడా ముక్కలుగా కోసుకుని దాంట్లో వేసుకోవాలి, గిన్నెలో వేసుకోవాలి. అలాగే చింతపండును కూడా వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోసుకుని గ్యాస్ అనేది హైలో పెట్టుకుని మంచిగా ఇవి చింతపండుని టమాటాలు మంచిగా ఉడికిపోయేలాగా ఉడకబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ రసంలోకి ఒక రసం పౌడర్ వేద్దాము. దానివల్ల ఈ రసం టేస్ట్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. దీనికోసం కొంచెం జీలకర్ర తీసుకోండి, అలాగే కొంచెం మిరియాలు కూడా తీసుకోండి. మిరియాలకు వచ్చేటప్పటికి ఎన్నైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక 10 మిరియాల దాకా తీసుకున్నాను. అలాగే ఒక వెల్లుల్లిపాయ రెబ్బను కూడా తీసుకోండి. రెబ్బలకు వచ్చేటప్పటికి ఒక 10 రెబ్బలు కూడా తీసుకోండి. ఈ పొడి అనేది మనకి రసంలోకి చాలా చాలా టేస్ట్ ఇస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఈ జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లిపాయలని దంచుకోవాలి. రోట్లో వేసుకుని మంచిగా దంచుకోండి, లేదంటే మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. మనం ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్న టమాటా చింతపండుని మంచిగా ఉడికిపోయాయి కదా, అది కొంచెం చల్లారిన తర్వాత మంచిగా పిసికేసుకోవాలి. మొత్తం అంతా కూడా పిసకాలి. మంచిగా గుజ్జంతా వచ్చేలాగా పిసికిన తర్వాత దీన్ని స్టెయిన్ చేసుకోవాలన్నమాట. స్టెయిన్ చేసుకోవాలి. మీకు ఎంత రసం కావాలనేది మీ ఆప్షన్. సో దీంట్లో నీళ్ళు యాడ్ చేసుకుంటూ మొత్తం పిప్పులాగా వచ్చేసేలాగా మొత్తం రసాన్ని అంతా కూడా మనం తీసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మొత్తం అంతా కూడా రసాన్ని అంతా కూడా నేను కంప్లీట్గా తీసేసుకున్నాను. సరిపోతుంది. ఇక్కడ వేస్ట్ అంతా కూడా నేను పక్కన పడేస్తాను. ఇప్పుడు ఇదంతా ఒక ప్రాసెస్ అయితే, ఇప్పుడు మెయిన్ ప్రాసెస్లోకి వచ్చేసరికి ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాణీ పెట్టుకోవాలి. కడాయి కానీ బాణీ కానీ ఏదైనా పెట్టుకోవాలి. దాంట్లో ఆయిల్ అనేది యాడ్ చేసుకుని మంచిగా హీట్ అయిన తర్వాత మనం దీంట్లోకి తాలింపు సరుకులను వేసుకోవాలి. తాలింపుల సరుకులకు వచ్చేటప్పటికి ధనియాలు, జీలకర్ర, ఆవాలు, అలాగే మెంతులు ఇవన్నీ కూడా మనం వింతులో వేసుకోవాలి. ఈ రసంలో మెంతులు వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. మెంతులు కూడా వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. నేను ఇక్కడ 2 ఎండుమిర్చిని తీసుకుని వేసుకున్నాను. ఒక ఉల్లిపాయ, మీడియం సైజ్ ఉల్లిపాయను కూడా కట్ చేసుకుని ఆ ముక్కలు కూడా దీంట్లో యాడ్ చేసేసుకుని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి దీంట్లో. ఈ రసంలో కరివేపాకు, కొత్తిమీర మంచి ఫ్లేవర్ వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మంచిగా ఇవన్నీ వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేటప్పుడు తాలింపు మాడిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని మంచిగా రోస్ట్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి, లేదంటే అడుగంటేస్తుంది అనమాట. ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేస్తూ ఉండాలి.
కరివేపాకు కూడా వేసేసుకుని మంచిగా తాలింపు అంతా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి 2 మీడియం సైజ్ టమాటాలని ముక్కలుగా కోసుకుని వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటా అంతా కూడా మంచిగా వేసేసుకుని ఫ్రై చేసుకుని మొత్తం మగ్గిపోయేలాగా, మొత్తం అంతా కూడా మగ్గేలాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం దంచుకున్న జీలకర్ర, వెల్లుల్లిపాయ, మిరియాలు ఉన్నాయి కదా, అవి కచ్చాపచ్చాగా రోట్లో వేసుకుని దంచుకోవాలి. నేను అలాగే దంచుకున్నాను. ఈ దంచుకున్న వాటిని మనం ఈ ఫ్రైలో వేసేసుకుని ఒకసారి మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మొత్తం అంతా కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. రోట్లో వేసి ఇలా కచ్చాపచ్చగా దంచుకోండి, వీటి యొక్క టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. సో ఇలా వేసుకుని మంచిగా దంచుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు అనేది ఫ్రై అవుతున్నప్పుడే దీంట్లోని మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. నేను 1.5 స్పూన్ వేసుకున్నాను, సరిపోతుంది. అలాగే చిటికెడంత పసుపు కూడా యాడ్ చేసుకోండి. చిటికెడంత పసుపు కూడా యాడ్ చేసేసుకుని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుని ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే టమాటా చింతపండుతోటి వాటర్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని ఇందులో వేసేసుకుని మంచిగా మరగనిచ్చుకోవాలి. ఆ వాటర్ వేసేసిన తర్వాత ఒక్క మరుగు వచ్చిన తర్వాత దీంట్లోకి కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర మంచి ఫ్లేవర్ వస్తుంది ఈ రసం. అలాగే దీంట్లోకి మీ స్పైసీకి తగినంత కారం కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 1 స్పూన్ నా కారం యాడ్ చేసుకున్నాను. అలాగే దీంట్లోకి ఇంకా ఫ్లేవర్ఫుల్గా ఉండడానికి దీంట్లో ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసేసుకుని ఒకసారి గ్యాస్ అనేది హైలో పెట్టుకుని లిడ్ అనేది క్లోజ్ చేసి మరగపెట్టేసుకోవడమే. మరగపెట్టేసుకుంటే ఒక్క 5 మినిట్స్లో మనకి ఈ రసం అనేది టేస్టీగా రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ రసాన్ని ఇలాగే వేసుకుని తినేయచ్చు. ఎటువంటి ఫ్రైలు, కర్రీస్ అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది ఈ రసం. తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తే. This is Salma.